అందరికీ నమస్కారం. తెలుగు ప్రజలందరికీ హ్యాపీ న్యూ ఇయర్. రెండు వేల ఇరవై మూడుకి వీడ్కోలు పలికి ఇరవై నాలుగులో ప్రవేశించాం. ఈ సంవత్సరం మనందరికీ మోస్ట్ ఇంపార్టెంట్ సంవత్సరం. ఐదేళ్ల దాస్యం నుంచి, దరిద్రం నుంచి విముక్తి కలిగించే సంవత్సరం మనకి రెండు వేల ఇరవై నాలుగు. ఒక రాక్షస పాలనకి స్వస్తి పలకాల్సిన సమయం ఆసన్నమవుతోంది. ఇంకా తొంభై రోజుల లోపు మనకు ఎన్నికలు సమీపిస్తున్నాయి. అరవై అరవై ఐదు రోజుల్లో నోటిఫికేషన్, ఆ తర్వాత నూరు రోజుల్లోపు ఎన్నికలు సమాప్తం అయ్యే అవకాశం ఉంది. కనుక మనం అందరం ఇన్నాళ్ళు ఈ దిక్కుమాలిన జగన్నాథ చక్రాల కింద నలిగిన మనకి స్వాంతన చేకూర్చే రోజు ఈ సంవత్సరంలోనే రాబోతుంది. సో కాబట్టి రెడీగా ఉందాం. పక్క రాష్ట్రంలో చూసాం, అభివృద్ధి ఉన్న అహంకారానికి ప్రజలు మరి ఏ రకంగా సమాధానం చెప్పారో, ఇక్కడ అభివృద్ధి లేని అహంకారం. సో కాబట్టి ఇన్నాళ్ళు ఓపిక పట్టి ఉన్నారు జనం. మరిప్పుడు ఇప్పుడిప్పుడే అందరూ బయటపడి ఓపెన్ అవుట్ అవుతున్నారు. ఈ కొత్త సంవత్సరం ఈరోజు మరింతగా మన భావాల్ని ఓపెన్గా తెలియజేసే తెగువ భగవంతుడు మనందరికీ ప్రసాదించాలని, ఎల్లప్పుడూ శత్రువు శత్రువుకి సహకరించే అతని పోలీస్ సహచరులు వారు కూడా శత్రువు మనందరి శత్రువు సెలవు తీసుకోబోతున్నాడు అన్న నిజం వాళ్ళకి తెలిసింది. సో వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉంటారు.